చిన్న పురుగు పెద్ద ప్రమాదాన్ని తీసుకొస్తోంది. చిన్న పురుగులే అని లైట్గా తీసుకోకండి. ప్రజలు అప్రమత్తంగా ఉండకపోతే ప్రాణాలకే ముప్పు. పరిస్థితిని అంతవరకు తెచ్చుకోకుండా జాగ్రత్తగా ఉంటే చాలు, అదే మీకు శ్రీరామరక్ష. ఈ మధ్యకాలంలో స్క్రబ్ టైఫస్ పేరు సినిమా హీరోల కంటే యమా స్పీడ్గా దూసుకొస్తోంది. ఇంతలా ప్రమాదకరంగా మారుతున్న స్క్రబ్ టైఫస్ గురించి తెలుసుకుని జాగ్రత్తలు పాటిస్తే చాలు, దాని బారిన పడినా బయటపడే అవకాశం ఉందంటూ వైద్య నిపుణులు చెబుతున్నారు. అయితే అసలు స్క్రబ్ టైఫస్ ఎలా వ్యాప్తి చెందుతుంది? దాని లక్షణాలు ఎలా ఉంటాయి? ఇది ప్రమాదకరమా? దీనికి చికిత్సలు ఉన్నాయా? అంటే ఉన్నాయనే చెప్పాలి. ఒక్కసారి ఆ స్క్రబ్ టైఫస్ గురించి ఈ కథనంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వైద్యులు ఇచ్చిన వివరాలు ప్రకారం చలికాలం వచ్చిందంటే జ్వరాలు రావడం సర్వసాధారణ విషయం. టైఫాయిడ్, మలేరియా, వైరల్ ఫీవర్లు రావడం కొద్ది రోజులు మనల్ని ఇబ్బందులకు గురిచేస్తాయి. వీటి బారి నుంచి బయటపడేందుకు వైద్యుల సలహాల మేరకు మందులు వాడడం, ఆ తర్వాత ఆరోగ్యం కుదుటపడడం చూస్తుంటాం. కాని ఈ మధ్యకాలంలో వ్యాపిస్తున్న జ్వరం కాస్త ప్రమాదకరంగా మారుతోంది. సాధారణ జ్వరమే కదా అని నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ప్రాణాలే పోయే పరిస్థితి నెలకొంటుంది. ఈ విధమైన జ్వరాన్ని స్క్రబ్ టైఫస్గా వైద్యులు గుర్తించడం జరిగింది. ఇప్పుడు ఈ తరహా కేసులు పెరుగుతుండటంతో ప్రజల్లో ఆందోళన కూడా అదే స్థాయిలో పెరుగుతోంది. గతంలో అన్య ప్రాంతాలకే పరిమితమైన ఈ వ్యాధి ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో బాగా వ్యాప్తి చెందుతోంది. ప్రధానంగా ఏపీలో స్క్రబ్ టైఫస్ కేసులు పెరుగుతున్నాయి. స్క్రబ్ టైఫస్ అనేది ఒక బ్యాక్టీరియా వల్ల కలిగే రాకెట్టియల్ ఇన్ఫెక్షన్. ఈ బ్యాక్టీరియా మనిషికి నేరుగా సోకదు. చిగ్గర్ అనే చిన్న పురుగు కుట్టడం వల్ల వస్తుంది. వీటి పరిమాణం చాలా చిన్నగా ఉంటుంది. కళ్లకు కూడా కనిపించవు. అందుకే వీటి వ్యాప్తి ఎక్కువగా ఉంటుంది. పొలాలు, గడ్డి పొదలు, అడవులు, తడినేల, పశువుల మేత ప్రాంతాల్లో ఈ చిగ్గర్లు ఎక్కువగా ఉంటాయి. చాలామంది ఈ ప్రదేశాలకు వివిధ అవసరాల కోసం వెళ్తుంటారు. చిగ్గర్లు ఉన్న ప్రదేశాల్లో నడిచినా, కూర్చున్నా, పనిచేసినా అవి చర్మంపై అంటుకుని కాటువేస్తాయి. దీనివల్ల బ్యాక్టీరియా శరీరంలోకి ప్రవేశించి స్క్రబ్ టైఫస్గా దారితీస్తోంది. అంతేకాకుండా పంటకోత, పొలం పనుల సమయంలో చిగ్గర్లు సోకే ప్రమాదం ఉంది. అలాగే తడినేల కూడా వీటి వ్యాప్తిని ప్రోత్సహిస్తోంది. జ్వరం బారిన పడిన చాలామంది దీన్ని వైరల్ ఫీవర్గా భావించి నిర్లక్ష్యం చేయడం, వైద్యుల సలహాలు తీసుకోకపోవడం వల్ల కూడా కేసులు పెరుగుతుండటం గమనార్హం. స్క్రబ్ టైఫస్లో లక్షణాలు సాధారణ జ్వరం మాదిరిగానే ఉంటాయి. అందుకే చాలామంది గుర్తించలేకపోతున్నారు. మొదటి వారంలో అధిక జ్వరం, చలి, తీవ్రమైన తలనొప్పి, కీళ్ల నొప్పులు, అలసట, వాంతులు, విరేచనాలు వంటి లక్షణాలు ఉంటాయి.
చిగ్గర్లు కాటువేసిన చోట నల్లటి మచ్చ ఏర్పడుతుంది. దీన్ని స్క్రబ్ టైఫస్కు క్లాసిక్ సైన్గా చెబుతుంటారు. సాధారణ జ్వరమే కదా అని చికిత్స తీసుకోకపోతే ఊపిరితిత్తులు ఇన్ఫెక్షన్కు గురికావడం, మైకం రావడం, బీపీ, అవయవాలు పనితీరు దెబ్బతినడం, అత్యవసర ఆరోగ్య ప్రమాదం ఏర్పడడం వంటి లక్షణాలు ఏర్పడుతున్నాయి. అందుకే దీనికి ముందుగానే చికిత్స తీసుకోవాలి. వైద్యులు ఇగ్మా ఎలాషియా, పీసీఆర్ వంటి పరీక్షలు చేసి నిర్ధారిస్తారు. ఒకవేళ సమస్య ఉందని తెలిస్తే యాంటీబయాటిక్స్తోనే ఇస్తారు. సరైన సమయంలో చికిత్స తీసుకుంటే ఇరవై నాలుగు లేదా నలభై ఎనిమిది గంటల్లో జ్వరం తగ్గుతుంది. నిర్లక్ష్యం చేస్తే ప్రాణాంతకమవుతుంది. ఈ వ్యాధి గురించి ప్రజలకు అవగాహన కల్పించాలి. జ్వరం వచ్చిన వెంటనే నిర్లక్ష్యం చేయకుండా వైద్య సహాయం తీసుకోవాలి. పొలాల్లో పనిచేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. సాక్సులు వేసుకోవడం, ఫుల్ హ్యాండ్స్ ఉన్న దుస్తులు వేసుకోవడం చేస్తే మంచిది. ఈ వ్యాధి పట్ల ప్రజలు ఆందోళన పడకుండా ఉండేందుకు ప్రభుత్వం తక్షణం స్పందించి ముందుచూపుతో అవగాహన కార్యక్రమాలను నిర్వహించాలి. దీంతో దీని బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉంది. ఇదిలాగుంటే స్క్రబ్ టైఫస్ వ్యాధి రోజురోజుకు విజృంభిస్తున్న నేపథ్యంలో ప్రజల్లో భయాందోళనలు నెలకొన్నాయి. అయితే ఈ వ్యాధిపై భయపడాల్సిన పనిలేదు. సకాలంలో వైద్యం చేయించుకుంటే ఈ వ్యాధిని తరిమికొట్టచ్చు. ప్రస్తుతానికి ఈ వ్యాధి బారిన పడి కేజీహెచ్లో ఐదుగురు చికిత్స పొందుతున్నారు. మరిన్ని కేసులు వచ్చే అవకాశం ఉంది. ఈ క్రమంలో ముందస్తు జాగ్రత్తగా ఆస్పత్రిలోని ప్రత్యేక విభాగాల్లో ఏర్పాట్లు చేపట్టారు. కేజీహెచ్ వైద్యులు పట్టించుకోవడం లేదన్న వాదనలు సరైనవి కావు. జ్వరబాధితులు ఎంతమంది వచ్చినా వైద్యం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని K G H superintendent doctor P Vani Sagaratheeram news ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో వెల్లడించారు. స్క్రబ్ టైఫస్ వ్యాధిపై ఆమె చెప్పిన మరిన్ని వివరాలు ఆమె మాటల్లోనే విందాం.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. నేను కేజీహెచ్ సూపరింటెండెంట్గా పనిచేస్తున్నాను. నా పేరు డాక్టర్ వాణి. ఈ మధ్యకాలంలో అందరూ ఆందోళన చెందుతున్న విషయం స్క్రబ్ టైఫస్ విషయమై, సో దీని గురించి కింగ్ జార్జ్ హాస్పిటల్లో ఎలాంటి సేవలు అందుతున్నాయి, పేషెంట్లు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ స్థితి ఏంటి అని చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంది. కాబట్టి ఈ మధ్యకాలంలో స్క్రబ్ టైఫస్ అనే టెస్టు ఎక్కువగా చేస్తున్నాం. ఎవరికైనా జ్వరం మూడు నుంచి ఐదు రోజులు పైబడి ఉంటే వాళ్ళకి అందరికీ ఎప్పుడూ చేసే మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ ఫీవర్ వీటితో పాటు ఈ మధ్యన స్క్రబ్ టైఫస్ కోసం కూడా టెస్టులు చేస్తున్నాం. మనం టెస్టులు చేస్తున్నాం కాబట్టి మనకి ఈ మధ్యన కొంచెం స్క్రబ్ టైఫస్ పాజిటివ్ కేసులు కూడా కొన్ని బయటపడుతున్నాయి. ఉదాహరణకు నిన్నటి రోజు నిన్న పదకొండు పన్నెండు ఇరవై ఐదు ఇరవై ఒక్క టెస్టులు చేయబడింది కింగ్ జార్జ్ హాస్పిటల్లో. అందులో ఒకళ్ళు పాజిటివ్గా తేలారు. అయితే అందరినీ జాయిన్ చేయాల్సిన పని లేదు. ఎవరికైతే వాళ్ళకి కోమార్బిడిటీస్ అంటాం, అంటే వాళ్ళు బీపీ ఎక్కువ ఉండడమో, లేకపోతే లావుగా ఉండడమో, వీటితో పాటు డయాబెటీస్ ఉండడమో, లేదా ఇంకేదైనా కిడ్నీ జబ్బో లివర్ జబ్బో అలా ఉన్న వాళ్ళకి వాళ్ళ కాంప్లికేట్ అవడానికి ఛాన్స్ ఉంది కాబట్టి ఇలాంటి వాళ్ళని మాత్రం మేము అడ్మిట్ చేసుకుంటూ ఉంటాం. ఇప్పటికైతే మనకి ఐదు కేసులు కింగ్ జార్జ్ హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నాయి. అయితే ఇద్దరేమో పీడియాట్రిక్ డిపార్ట్మెంట్లో ఉన్నారు, ముగ్గురేమో భావనగర్ వార్డులో మెడికల్ డిపార్ట్మెంట్లో అడ్మిట్ అయి ఉన్నారు. ఈ మధ్యన టెస్టులు ఎక్కువ చేస్తున్నాం కాబట్టి స్టేట్ వైడ్ కూడా కొన్ని కేసులు బయటపడుతున్నాయి కాబట్టి మన గవర్నమెంట్ మన కిట్లు కూడా విరివిగానే సప్లై చేసింది. మేము ఇక్కడ చేసేది ఎలీజా టెస్టింగ్. చాలా చోట్ల బయట ర్యాపిడ్ టెస్టులు చేస్తూ ఉంటారు, అవి పూర్తిగా కన్ఫర్మేషన్ కాదు. మా దగ్గర చేసే టెస్ట్ మటుకు ELISA testing. So ELISA testing అంటే ఆల్మోస్ట్ అది కన్ఫర్మేటరీ టెస్ట్. అయితే ప్రజలకి ఈ సందర్భంగా మనం చెప్పాల్సింది ఏంటంటే ఇది అంత భయపడాల్సిన కండిషన్ అయితే కాదు. ఎవరికైతే ఈ బీపీ, షుగరు, ఇంకా కోమార్బిడిటీస్ అంటాం, అలా ఉన్న వాళ్ళకి, వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ తక్కువగా పనిచేస్తున్న వాళ్ళకి వాళ్ళకి ఏదైనా కాంప్లికేషన్ రావచ్చేమో తప్పించి జనరల్గా డాక్సిసైక్లిన్ కానీ ఎజిత్రోమైసిన్ లాంటి యాంటీబయాటిక్స్ వాడితే వీళ్ళకి ఈజీగానే క్యూర్ అయిపోతుందని దీనివల్ల ప్రజలు భయపడాల్సిన పని లేదు. టెస్టులు సదుపాయం ఉంది, ట్రీట్మెంట్ సదుపాయం కూడా అందుబాటులో కేజీహెచ్లో ఉంది. ఎవరికైనా జ్వరం మూడు నుంచి ఐదు రోజులు పైబడి ఉంటే ఖచ్చితంగా కేజీహెచ్ని విజిట్ చేయండి. మా ఫీవర్ క్లినిక్ అని వేరే క్లినిక్ ఉంది. సో అక్కడికి వస్తే వాళ్ళు అన్ని టెస్టులు చేసి ఇంక్లూడింగ్ స్క్రబ్ టైఫస్, ఒకవేళ పాజిటివ్ ఉంటే డాక్సిసైక్లిన్ అండ్ యాంటీబయాటిక్, ఒకవేళ అయినా కొంచెం ప్రమాదకరమేమో అవుతుందేమో అనే అనుమానం ఉన్నప్పుడు వాళ్ళని అడ్మిట్ చేసి కూడా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు కనీసం అవగాహన లేని రోగులు ఇటువంటి వ్యాధితో జ్వరం మామూలు సాధారణంగా వచ్చింది, వాళ్ళు నేరుగా ఎక్కడికి వచ్చి సంప్రదించాలంటే?
అంటే జనరల్గా అందరూ కేజీహెచ్కి రానవలసి రావాల్సిన పని లేదు. పిహెచ్సి లెవెల్లో కూడా ర్యాపిడ్ టెస్టులు జరుగుతాయి, డిస్ట్రిక్ట్ హాస్పిటల్ లెవెల్లో జరుగుతాయి, మండల్ హాస్పిటల్ లెవెల్లో జరుగుతాయి. సో ప్రతి జ్వరం ఉన్న వాళ్ళు కేజీహెచ్కి రావాల్సిన పని లేదు. అక్కడ టెస్టు సదుపాయం లేనప్పుడు లేకపోతే జ్వరం తగ్గనప్పుడు మన కేజీహెచ్కి వస్తే సరిపోతుంది. లేదు డైరెక్ట్గా కేజీహెచ్కి వచ్చినా కూడా ఈ సదుపాయాలన్నీ అందరికీ అందుబాటులో ఉన్నాయి.
అదే ఆల్రెడీగా బయట ఏం ప్రచారం జరుగుతుందంటే మేడం గారు, ఈ ఇటువంటి వ్యాధి లక్షణాలు ఉన్న పేషెంట్లు కేజీహెచ్కి వెళ్తే అక్కడ ఉన్న డాక్టర్లు పట్టించుకోవటం లేదు అని అన్నారు.
అది అది సరైన విషయం కాదు. మాకు ఫీవర్ క్లినిక్ అనే వేరే ఉంది.
ఓపీలో ఒక రూమ్ ప్రత్యేకంగా ఫీవర్ వచ్చిన వాళ్ళ కోసమే మేము కేటాయించున్నాం. పట్టించుకోకపోవడం అని ఉండదు. ప్రతి ఫీవర్ కేసుకి నేను ఇందాక చెప్పినట్టు వాళ్ళు మలేరియా, టైఫాయిడ్ ఇవన్నీ కూడా అందరికీ చెక్ చేస్తున్నాం. ఈ మధ్యన వాటితో పాటు స్క్రబ్ టైఫస్ కోసం కూడా టెస్ట్ చేస్తున్నాం.
ఫైనల్గా ఇటువంటి
మరి పట్టించుకోకపోయినట్టుంటే మరి ఇన్ని కేసులు ఎలా చెక్ చేస్తున్నాను?
ఫైనల్గా ఈ రోగులకి ఇటువంటి వ్యాధి వచ్చేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఒకసారి.
జాగ్రత్తలు అంటే అసలు రోగం రాకుండానే చూడాలి. Prevention better than cure. ఇది జనరల్గా ఏంటంటే ఒక చిన్న నల్లి లాంటి దానిలో ఉండే బ్యాక్టీరియా, ఆ నల్లి కుట్టడం వలన ఆ బ్యాక్టీరియా ఒంట్లో చేరి వచ్చేది. ఇది జనరల్గా ఏంటంటే రూరల్ ఏరియాలో, పొలాలలో, తర్వాత బుషెస్ ఎక్కువ ఉన్నట్టు, వెజిటేషన్ ఎక్కువ ఉన్న దగ్గర, ఇలాంటి దగ్గర ఈ మైట్లు అవి ఉండడానికి స్కోప్ ఎక్కువ ఉంటుంది. అందుకని ఫుట్వేర్ వాడాలి, ఒళ్ళంతా కవర్ చేసుకోవాలి, అంటే మంచి క్లోతింగ్ ఉండాలి, అంటే ఆ క్లోత్లోంచి మైట్ కుట్టదు కాబట్టి. సో అది కాకుండా ఎవరైనా వాళ్ళ పర్సనల్ హైజీన్ బాగా చూసుకోవాలి. కాకుండా ఆరోగ్య అంటే ఎలా అనాలి, బలవర్ధకమైన ఆరో ఆహారం తీసుకుంటుండాలి. అలా తీసుకుంటే వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ చాలా పటిష్టంగా ఉంటుంది కాబట్టి ఏ వ్యాధైనా వాళ్ళ దరిదాపుకు చేరదు. So personal hygiene, good eating habits, వీటి వలన మనకి ఇవన్నీ జనరల్ రూల్స్. కాకుండా బయటకు వెళ్ళినప్పుడు ఎస్పెషల్లీ స్క్రబ్ టైఫస్కి వాళ్ళు చెప్పులు వేసుకుని ఫుల్ క్లోతింగ్తో వెళ్తే మాత్రం అది ఒక ఎక్స్ట్రా ప్రివెన్షన్ మెషర్.